నారాయణ నారాయణ భగవాన్ నారాయణ నారాయణ.
అయ్యా ఎక్కడ యాడికి పోతారు?
బస్ స్టాండ్ లో వేస్తా
ఏ బస్టాండ్కి ఎందుకు?
ఆంజనేయ స్వామి తిప్పు.
ఏ కొండ జమిన రాయితీ. అయ్యా
ఇంతమంది నారాయణ
అయ్యా యాడ ఫోటో ఉండేది? ఉండుబా, యాడ ఫోటో ఉండేది?
ఫోటో
ఏ ఆయన ఎవరు వాయిన జరిపిన లెక్క ఉన్నాడు కానీ చెప్తాంటే గమ్మునున్నాడు.
నేను నిన్ను ఫోటో అనుకుంటా ఉన్నా.
కాదురా, ఎన్నిసార్లు పోవాలంటే ఇట్లే ఇట్లే పెట్టినవే ఏమిటావా?
పోలారు మేము పిలిచిందా ఫోటో పక్కన పూలు ఎత్తాను తగిన ఒక రోజు ఎప్పుడు నారాయణ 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 భగవాన్ నారాయణ నారాయణ. పంచంలో ఉండే కప్పల చేపల కిటికీ మనకు కారంగా కొండలో కొండవాసములు పంచంలో ఉండే చిప్పులు కిటికీ మనకు కారంగా ఊళ్ళో ఉండే కిర్రాలు.
అయినా కొడకల్లారా తిన్నిందంతా అరిగిపోయారప్పా. ఓహోయ్ నారాయణ నారాయణ నా పోలీస్ స్టాప్. ఇట్లా అయినా టెస్ట్లో పోడకపోతాం. ఇట్లా పోలీస్ స్టాప్ అంటే ఎట్లా గమ్ముని ఇవ్వాల. నారాయణ నా క్విక్ అంటే అనవల్లే నారాయణ పోలీస్ స్టాప్. నువ్వు వచ్చివా?
ఏంటో వచ్చినా Narayana police stop, Narayana police stop ఏదో ఏంది లేదు నీకు.
యావరా ఏమే
నారాయణ కొన్ని పేరు ఈ ఊర్లో ఎత్తకూడదు.
ఎలా
కాదంటే వానికి నాకు మొన్న పెద్ద కొట్లాటలు.
వారే గడ్డం పోను ఎక్కడ కొన్ని వెళ్ళిపోయింది.
కన్నడ దొరకాలి, కుక్కనన్న దొరకపోయిన దాంట్లో పనిలే. నారాయణ అనకూడదు,
అందుకు అంత కోపం వచ్చిందా అని చెప్పు. నారాయణ
అనకూడదు,
నారాయణ
అనకూడదు అంటే మళ్ళీ నారాయణ
ఏ వింతలో గెదిరి గెదురుతాడు ఇంత తొందరగా వండుకొని. మా నాయన
నారాయణ నారాయణ వద్దులంటే మళ్ళీ నారాయణ అంటే నారాయణ అనకూడదు, నారాయణ అనకూడదు,
నారాయణ అనుకుంటా మా నాయన అనుకుంటా
అనకూడదు కాదు, అనకూడదు. నారాయణ అనకూడదు, నారాయణ అనకూడదు.
ఇంకేమన్నా పక్కనైనా పక్కన
నీ ఇష్టం ఏదన్నా అనుకో. నాయన నాయన గారు పాట పెట్టారు, ఏదో ఏదో ఏదన్నా పాడుకో.
నా కన్నులు తెరిపించిన ఉన్నా.
సరే,
ఇంకో పాట అంటే కొల కొలారు పేట మాను బెంగళూరు పేట వానికి నేర్పిసి వీనికి నేర్పిసి అచ్చా
శబాష్, బాగుంది బాగుంది.
ఇట్లా పొగుడుతా ఉండి పొద్దున్న వరకు ఈ పాట పడతా. ఐకొమ్మ చెట్లో భారీ మేక దాని మూతి నువ్వు నాకు ఐకొమ్మ చెట్లు యాప్లో చేయకపోతుంది. పోలీస్ స్టేషన్ కట్టుంటే వస్తాను నువ్వే ఏమే
ఏంది నువ్వు పాడతాడు?
కోల కోలారు పేట
అది నాకు వినపడి అది అయిపోయా. మళ్ళీ పాడింది ఏంది చెప్పు.
వానికి నేను
ఆయనకి కాదు, మళ్ళీ దాని తర్వాత పాడుతూ చూడు.
కొమ్మ చెట్ల
అది అది పాడు.
ఐ కొమ్మ చెట్లో భారీ మేక దాని మూతి నువ్వు నాకు
నువ్వు నాకర మాకేం కరం పట్టింది చీముడు మూట నాకైతే అట్లా కాదు పాట ఉండేది. తుమ్మ చెట్లో బోడి మేక దానికి ఉంది పెద్ద తోక, అదే
అట్లా కొమ్మ చెట్లో భారీ మేక మళ్ళా
దానికి ఉంది పెద్ద తోక,
కొమ్మ చెట్లో భారీ మేక పోరా దొంగ నా కొడక ఇల్లల్లా.
దానికి ఇదే రోజు రాసింది.
నేనే సొంతంగా ఎనిమిది రోజులు ట్రైనింగ్ తీసుకున్నది.
ఏం దొంగనా కొడక అనేది
కుదిరి పెద్ద మంచిదా
వచ్చిన పని చూడు.
నేసో రూపాయి ఏమక లేట్లు అవి మళ్ళీ ఏం లే. మరి అలాగనే కదిరినాయన కోట గ్రామస్తులకు
కదిరినాయన కోట కాదురా స్వామి, గుండ్లపల్లె.
నువ్వేంటా గొండ్లపల్లి గ్రామం
యా ఊరునా?
లెట్టెట్లు పెట్టి చూడు గొండ్లపల్లి పీటీమా పీటీఎం గ్రామస్తులకు మిగిలినటువంటి లక్షలాది మంది జన సమూహానికి లక్ష పైన పన్నెండు గంటల ఏళ్ళు పన్నెండు మంది మిగులుతారేమో. మరి అలాగే చిన్నలకి పెద్దలకి కళాకారులకి అవ్వగారికి తాతగారికి చిన్నప్ప గారికి చిన్నమ్మ గారికి ఆవులకు ఎద్దులకి ఎనుపోతుకు షామినాలకు బల్బులకు అందరికీ ఒకటే సారి పెడతాను మా హృదయపూర్వక నమస్కారాలు.
ఏం పెడతావు నువ్వు? అవును.
నేను తిరుమల ఇంత సభ ముఖ్య కారకులు ఈ లోకం వదిలి పరలోకం చేరినటువంటి స్వర్గీయులు పెద్దలు మా సాటి కళాకారులు భార్య అయినటువంటి రాజన్న భార్య అయినటువంటి తిమ్మమ్మ గారి స్వర్గస్థులు ఏమన్నా వారి ఆత్మశాంతి కొరకై నేను తిరుమల అన్నదానాలతో హరినామ సంకీర్తనతో శ్రీ శ్రీ ప్రతివర్త శాశ్వత చిన్నమ్మ కథ కాలక్షేపం ఏర్పాటు చేశారు. కావున మా డ్రామా ఎందు కానీ, మా తబలా ఎందు కానీ, మా హార్మోన్ కానీ, మా కాలు గెచ్చంది కానీ, మా నోరు పలుకుంది కానీ ఎటువంటి తప్పులు వచ్చినా మీ కడపకి ఎలా తప్పు చేస్తాం మన్నిస్తారు. అలాగే మమ్మల్ని కూడా మన్నించి మీ బిడ్డల వలె ఆశీర్వదించి పంపవలసిందిగా కోరుకుంటున్నాను.